ఈ ప్లేస్లోనే కుట్టింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? కొంచెం అయితే తిమ తిమ మండినట్టుగా అనిపిస్తుంది. సో నాకెందుకు ఇలా జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు అసలు. హలో హాయ్ అండి. థంబ్నైల్ చూసుంటే మీకే అర్థమైపోయి ఉండొచ్చు, కానీ నా సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఓపిక లేకపోయినా కానీ చెప్తున్నాను అండ్ వీడియో అప్లోడ్ చేశాను. సో ఏం జరిగిందంటే ఈరోజు కృష్ణాష్టమి కదా, శనివారము. తొందరగా ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసుకొని ప్రియాంశికి స్నానం పోసేసి చక్కగా ప్రియాంశిని అయితే కృష్ణయ్య చేద్దామని అయితే అనుకున్నాను. సో పొద్దున ఏమైంది అని అంటే, నేను అంటే మాప్ స్టిక్ ఉంటుంది కదా, సో ఇల్లు తుడిచేది, అది బయట ఉంటుంది అన్నమాట. తీసుకొచ్చి నేను ఇట్లా బకెట్లో వెయ్యగానే సో దాంట్లో ఏమున్నది, నేను ఎప్పుడు బయటనే దులిపేస్తా, కానీ ఈరోజు ఏమైందో అసలు దులపలేదు. సో దాన్ని నేను అసలు దులపకుండానే లోపలికి వచ్చి ఇట్లా పట్టుకునేసరికి అది జెర్రీ అనేది ఏలుకు మొత్తం చుట్టుకున్నది. ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలానే జరిగింది నాకు, అంటే అది వేరు అని చెప్తాను నేను. అది కూడా చుట్టుకుంది. నేను చుట్టుకోగానే చేయిని ఇట్లా మొత్తం దులిపేశాను. దులపగానే అది కింద పడిపోయింది. అసలు నా పెయిన్ కంటే నేను అది చూడడమే ఎందుకు అట్లా చూస్తూ ఉండిపోయాను. ఎందుకు అని అంటే ప్రియాంశి ఉంది కదా, సో మాకు చిన్న రూమ్ ఉంది, చిన్న షాప్ ఉంది, మీకు అందరికీ తెలుసు కాబట్టి అది ఎటు పోకుండా అట్లనే చూసుకుంటూ ఉన్నాను. సో మా హస్బెండ్ అయితే మాకు షాప్లో పాల ప్యాకెట్లు అవి ఉంటాయి కదా, తేవడానికి షాప్కి వెళ్ళాడు. సో అట్లా నా ప్రియాంశిని చూసుకుంటూ నా పెయిన్ని చూసుకుంటూ అట్లనే దాన్ని చూసుకుంటూ అట్లనే ఉండిపోయిన. చాలా ఓపికతో ఒక 20 మినిట్స్ అయితే అట్లనే వెయిట్ చేశాను. సో నాకు ఆల్రెడీ చేయి కాడ నాకు ఇట్లా కొంచెం నొప్పి నొప్పిగా పెయిన్గా అనిపిస్తుంది, ఇట్లా తిమ్మ తిమ్మ అనిపిస్తుంది కదా. సో పుండు పైన కారం వేసి ఎట్లా అనిపిస్తుందో నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. కానీ నేను ఏడుస్తే ప్రియాంశి కూడా ఏడుస్తుంది కాబట్టి నేను ఓపికతో అట్లానే ఉన్నాను, ఏడవలేదు. అయితే వీళ్ళ డాడీ వచ్చే వరకు అయితే నేను అట్లా వెయిట్ చేస్తున్నాను. సో వీళ్ళ డాడీ వచ్చాక అయితే ఇక చూసి నాకు కళ్ళకి వెళ్ళి అసలు నీళ్ళు ఎట్లా పడుతున్నాయి అంటే ఏడ్చేసాను అండ్ తిట్టేశాను కూడా, ఇంతసేపా అంతసేపా అని. ఇది మార్నింగ్ 7 o'clock జరిగిందన్నమాట. నేను ఆల్రెడీ 6కే లేసాను మార్నింగ్, అన్ని పనులు చేసుకున్నాను. సో ఇల్లు తూచే టైంలో ఈ ప్రాసెస్ అన్నమాట. సో దాన్ని చూసి అయితే వీళ్ళ డాడీ చంపేసిండు. సో నీకు ఎట్లా అనిపిస్తుంది ఏంది అని అడిగేసి, సో దాన్ని నాకు ఆల్రెడీ చెప్తున్నాను, నాకు ఇట్లా అనిపిస్తుంది అది అని చెప్పేశాను. చెప్పగానే ఓకే మాకు బండి కూడా లేదు కదా, సో తెలిసిన అక్క వాళ్ళని కూడా అడిగేసినాం. సో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అని అంటే, సో పాప చిన్నగా ఉంది, తను పాలు తాగుతుంది, సో నాకేమో ఇట్లా, సో విషం అనేది బాడీలో ఉంటుంది కావచ్చు అన్న చిన్న డౌట్ తోటి అయితే వెళ్ళాను.
సో వెళ్ళాము. అది మీకు చూస్తేనే మీ లొకేషన్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, అంటే ఎంత పల్లెటూరా ఏంటిది అనేది. మాకు దగ్గరలో ఒక గుమ్మడిదల అనేది ఊరు ఉంటుంది. దానికి దగ్గరలోనైతే ఇంకా 2-3 కిలోమీటర్స్లో అయితే ఇంకో ఊరు ఉంటుంది అన్నమాట. సో ఉదయాన్నే అసలు ఫుల్ వర్షము వస్తుంది, మబ్బు అయిపోయింది. ఎంత మీకు చూస్తే అర్థమైపోతుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. సో అదే సో మీకు చూపిస్తున్నాను కదా, ఈ రెండు వేళ్ళ మధ్యలో అన్నమాట. అసలు క్లియర్గా కనిపించట్లేదు. ఆ ప్లేస్లోనే అయింది. నా ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో. సో లోపల అయితే మనము ఫోన్ అంటే వీడియో తీయడానికి మనకు లేదన్నమాట, వాళ్ళు అట్లా యాక్సెప్ట్ చెయ్యరు. సో వాళ్ళైతే ఏం చెప్పారు అని అంటే, సో మీకు అంటే కుట్టలేదు, పైన పారింది, దానివల్ల విషం అనేది కొంచెము అనేది వెళ్తుంది. సో కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఒక 1 వీక్ 10 డేస్ వరకు నాన్ వెజ్ ఏం తినొద్దు, కాకరకాయ ఎక్కువగా తినాలి. కాకరకాయ తీగలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఇట్లా పిందెలు, ఇంత చిన్న చిన్న కాయలు ఉంటాయి కదా, అవే కచ్చా పచ్చా తింటే అంతా క్యూర్ అయిపోతుందని అయితే చెప్పారు. సో ఓకే అని తనకు ఎంతో కొంత అమౌంట్ ఇందామన్నా కానీ తీసుకోలేరు. అంటే వాళ్ళది 45 ఇయర్స్ అంట, వాళ్ళు అందరికీ హెల్ప్ చేయడము, ప్రతీదీ హెల్ప్ చేస్తారంట వాళ్ళు. సో మేము మనీ ఇస్తే అసలు తీసుకోలేదు. నాకు ఈ పుణ్యం చాలమ్మా అని అన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. కొందరైతే డబ్బులకు ఆశపడతారు, సో తనైతే అలా చేయలేదు. సో ఇంకో నాకు ఇంతకు ముందు జరిగిందని చెప్పాను కదా, అది ఏంటిది అని అంటే, మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే రూమ్లో ఉంటున్నాము. అప్పుడైతే మాకు బెడ్ కానీ ఇవన్నీ ఏం లేకుండే, ఓన్లీ బట్టలు వండుకునేటివి ఇంత మాత్రమే ఉండే. సో కింద పండుకుంటాం కదా, అది సమ్మర్లో నైట్ 1 o'clock అన్నమాట. సో అది ఎట్లా వచ్చిందో ఏం లేదో తెలియదు కానీ, సో లోపల ఇట్లా కడుపు అంటే కడుపుకు సైడుకు సేమ్ ఇట్లనే అయింది. సో అయ్యేసరికి మేమైతే అసలు నాకు అప్పుడు చాలా ఎక్కువ అయింది అన్నట్టు, ఇది ఇంకా నార్మల్ కానీ అప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇంత పెద్ద దద్దు వచ్చింది. నైట్ హాస్పిటల్కి వెళ్ళి 2 గంటలకు నైటు ఇంజక్షన్ వేయించుకున్నాం. మళ్ళీ అక్కడి వాళ్ళు అన్నారు కదా, ఇంజక్షన్ తోటి కాదు మంత్రాలు ఇట్లా వేయించుకోవాలి, సో అది విషపూరితం కాబట్టి అని చెప్పగానే భయమేసింది. నైట్ అయితే మా ఆయన అస్సలు నన్ను పడుకోనివ్వలేదు. సో మత్తుగా ఉంటుంది కదా, పడుకోవద్దు బెడ్ పైన దానిపైన అని అన్నారు. పడుకోలేదు. తెల్లారంగానే నైట్ 5 గంటలకే వెళ్ళిపోయి మళ్ళీ సేమ్ ఇట్లనే ఆయనకే కలిసి, సో ఇదే ప్రాసెస్గా తను చెప్పినట్టుగా ఫాలో అయిపోయామన్నమాట. సో అది ఆ అంకుల్కి అయితే 45 ఇయర్స్ నుంచి ఇట్లానే చేస్తున్నారంట. అసలు ఎంత గ్రేట్ అనుకోవాలి. ఇది ఎక్కడ అని అంటున్నారా? సో మెదక్ డిస్టిక్ రోడ్కై నల్లవెల్లి అనే ఊరు. సో అక్కడ ఎక్కడ ఎవరు వెళ్ళినా చెప్తారన్నమాట. సో నాకెందుకు ఇలా జరుగుతుంది అనేది నాకేం అర్థం.